ఎన్ని సంవత్సరాలు ట్రావెల్ సార్ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఆయనతో?
నేను ఒక 6 years ఉన్నానండి ఆయనతో కంటిన్యూస్గా.
కంటిన్యూ ఇంటెలిజెన్స్
తర్వాత ఐజీ కూడా అక్కడ అయ్యాను. ఎలక్షన్స్ తర్వాత యాంటీ కాంగ్రెస్ ఫోర్సెస్ పెట్టారు కదా, మీటింగ్స్ అవన్నీ అవుతుండేవి మన ఢిల్లీలో కూడా. అప్పుడు ఉపేంద్ర ఢిల్లీలో ఎక్కువ ఈయన తరఫున ఉండేవారు కదా. సో అందుకు కాంగ్రెస్కి చాలా బాధ ఉండేది ఈయనంటే.
85 నుంచి కంటిన్యూ అయ్యారు 6 years intelligence chief.
Then ఆయనే ఆఖరిలో నాకు ఆర్టీసీ ఎండీగా వేశారు. వేసినాక ఎలక్షన్స్ అయినాయి, అందులో ఆయన మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది పవర్లో.
సార్ జనరల్గా ఇంటెలిజెన్స్ చీఫ్ అనగానే ఎర్లీ మార్నింగ్ ఏ సీఎం అయినా కానీ ముందు కలవాల్సిందే కదా.
కలాల కలాలి కలాల
ఎన్ని గంటలకు వెళ్ళి కలిసేవాళ్ళు మీరు?
ఈయనకి నాలుగుగా నేను ఒక 6, 6:30 కలిసేవాడిని. 6:30 అంతే. ఇంకా ఎర్లీగా ఆయన తయారయ్యేవాడు, ఏదో మిగతా వ్యవహారాలు ఆయన చూసేవాడు. బట్ నేను మాత్రం 6, 6:30 ఆ ప్రాంతంకి వెళ్ళేవాడిని. వెళ్ళి వేరియస్ ఇష్యూస్ అప్పుడు ఉంటాయి కదా మనకి, అవన్నీ చెప్పడం, దాని పర్యవసానాలు ఏమిటి, ఎక్కడెక్కడ యాక్షన్ తీసుకోవాలి మనం, అన్ని subjects we have to cover. Not only police కదా కాదు కదా, పొలిటికల్గా చేయాలా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఈయనకి పడేది కాదు.
అవును.
సో అది ఒకటి కవర్ చేసుకోవాలా, గవర్నమెంట్ ఇండియా ఏమనుకుంటున్నారు మన గురించి అంటే ఎక్కడెక్కడ మనకి వాడు నష్టం చేయాలో చేయడానికి చూస్తున్నారు వాళ్ళు, ఈయన్ని బదనాం చేయడానికి. సో ఆ యాంగిల్స్ కూడా కొన్ని మనం కలెక్ట్ చేసుకొని చెప్పాలి ఈయనకి. Because ఈయన ఏమీ కల్మషం లేని మనిషి, ఈయన ఎవరి మీద ఒక చెడ్డ అని కానీ ఏమీ లేదు, వెంజెన్స్ అనేది అసలు లేదు.
మీరు ఎవరి మార్నింగ్ వెళ్ళేవాళ్ళు కదా సార్, వెళ్ళగానే ఏమనేవాళ్ళు, ఎలా సంబోధించేవాళ్ళు?
ఎలా అయినా గుడ్ మార్నింగ్ సార్ అని అంతే.
మీరు అంటారు అటువైపు నుంచి.
ఆయన కూడా చాలా గౌరవంగా అనేవాడు. నాకు ఎప్పుడూ దొరగారనేవాడండి ఆయన. నేను ఆయన కొడుకుల వయసు నాది. ఇప్పుడు మిగతా పొలిటీషియన్స్ విజయభాస్కర్ రెడ్డి కానీ, లేదా రోసయ్య గారు కానీ, వీళ్ళు కానీ దొరగారు అన్నారు కదా, వెంకటరావు గారు కానీ, వీళ్ళందరితో నేను బాగా పనిచేసిన సన్నిహితుడు నేను. దొర ఎప్పుడు వచ్చావు ఏదో అంటారు కదా, ఈయన దొరగారని దొరని ఎప్పుడు అనలేదు నాతో. దొరగారిని రమ్మను అంటారు, దొరగారు కూర్చోండి అని అంటారు. అలాగా అంత గౌరవం ఇస్తాడు ప్రతి వాళ్ళు, నాకే కాదు మిగతా ఆఫీసర్స్ అందరూ కూడా. ఎవరు కొన్ని ఏదో చెడ్డ రూమర్స్ వచ్చాయి అవన్నీ నేను నా బుక్లో నేను రాశాను. అవన్నీ చాలా గౌరవంగా మాట్లాడతారు ప్రతి వారిని. సినిమా ఫీల్డ్ ఎలాగంటే ఆయనకి పేరు ఉందో అందరినీ గౌరవించేవాడని, అలాంటి పేరే ఇక్కడ రాజకీయాల్లో కూడా ఉంది. ఇంకొక ఇద్దరు పొలిటికల్ లీడర్స్ కానీ, ఢిల్లీ నుంచి వచ్చే కొంతమంది లీడర్స్ చాలా జూనియర్ ఫెలోస్ వాళ్ళు, వాళ్ళకి కింద వరకు వెళ్ళి కారు వరకు వెళ్ళి కారు తలుపు తీసి ఎక్కించి అంత మర్యాదగా ఉండేవాడు. అంత
సో ఆయన పర్సనల్ ఇష్యూస్ ఏమైనా షేర్ చేసుకునే వాళ్ళ మీతోటి?
పర్సనల్ చాలా షేర్ చేసుకునేవాళ్ళు. ఆయన పూర్వం ఫిల్మ్ ఫీల్డ్లో ఉన్న ఇది, తర్వాత ఎలా కష్టపడి పైకి వచ్చాడు, అవి చాలా విషయాలు చెప్పేవారు. కేవీ రెడ్డి అంటే ఆయనకి చాలా గౌరవం.
అంటే అప్పట్లో ఉన్న ప్రాబ్లమ్స్, ఫిలిం ఫీల్డ్లో ఉన్న ప్రాబ్లమ్స్, ఈయన పడిన కష్టాలు, ఇవన్నీ చెప్పారు, చాలా చెప్పారు ఆయన.
అంటే రాజకీయ వారసులు అనేది అప్పట్లో కొంచెం చర్చ వచ్చింది, ఎవరు రామారావు గారి తర్వాత అనేది, దాని మీద ఏమన్నా షేర్ చేశారా మీరు?
దాని మీద పెద్దగా ఆయన లేదు, ఆయన పెద్ద అభిప్రాయం లేదు. కొంచెం balakrishna ఫిలిం ఫీల్డ్లో రావడం ఇవన్నీ ఉన్నాయి. సో మేబీ balakrishna ఆయన ఒకసారి అన్నాడు కూడా, ఆయన మళ్ళా విత్డ్రా చేసుకున్నాడు. Because balakrishna చాలా ఫిల్మ్ కెరీర్ చాలా ఉంది కదా ఆయనకి.
అవును.
ఆయన అంత సక్సెస్ అని ఎవరు ఆయన పెద్దగా అనుకోలేదు, చివరి వరకు కూడా అనుకోలేదు.